Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. మరోవైపు అల్లు అర్జున్తో గొడవలని చాలా రోజులుగా నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి తెగ వార్తలు. ఇక ఇదిలా ఉండగా తాజాగా పవన్ కళ్యాణ్ గారు మరియు అల్లు అర్జున్ గారు ఒకే వేదికపై కనపడతారని ఇటీవలే ఒక న్యూస్ అయితే వైరల్ అయిన విషయం తెలిసిందే. కానీ అదే జరగలేదు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ మధ్య విభేదాల గురించి ఎంత చెప్పునా తక్కువేనని చెప్పుకోవచ్చు. అయితే అల్లు అర్జున్ మాత్రం ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఒక్క కామెంట్ కూడా చేయలేదన్న విషయం తెలిసిందే. ఆయన ఇటీవలే చెప్పను బ్రదర్ అంటూ బన్నీ స్టేట్మెంట్ ఇచ్చాడో అప్పటి నుంచి పవన్ ఫ్యాన్స్ అల్లు అర్జున్ అభిమానుల మధ్య సోషల్ మీడియా వార్ నడుస్తూనే ఉంది. దీంతో Janasena కు బన్నీకి నడుమ చాలా ఏళ్ల గ్యాప్ నుంచి ఏర్పడిన విషయం తెలిసిందే. సరిగ్గా ఇలాంటి సమయంలో గత ఎన్నికల్లో అల్లు అర్జున్ చేసిన పనికి పవన్ కళ్యాణ్ గారు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారిపై తాజాగా అల్లు అర్జున్ గారు సంచలన కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, మా చిన్నమామయ్య పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. ప్రజలంటే ఆయనకి చాలా ఇష్టం. రాజకీయాల్లో రాణిస్తున్నారు. మా మధ్య ఎటువంటి గొడవలు లేవు. అనవసరంగా మీరు గెలుక్కుంటూ ఉన్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.